Don of fruits avocado అనమాట. మన దేశంలో పట్టణ ప్రాంతాల ప్రజల్లో ఆహార ఆరోగ్య స్పృహ పెరుగుతుంటుంది. కొన్ని రకాల విదేశీ విదేశీ జాతి పండ్లను గిరాకీ పెరుగుతుందన్నమాట. అందులో ఒకటి అవకాడో. అవకాడో గురించి అవకాడో, డ్రాగన్ సహా పన్నెండు రకాల దేశీ విదేశీ పండ్ల జాతుల గురించి మన దేశంలోని పెరుగుతుందన్నమాట. అలాంటి దాంట్లో పోషక పోషక విలువలతో కూడిన ఆరోగ్య ప్రయోజనం కలిగి ఉన్న ఫ్రూటే అవకాడో. అవకాడో సాగు మనకు కొత్త కాదు. డెబ్బై ఏళ్ళుగా కర్ణాటక, కేరళ, తమిళనాడు, సిక్కిం, మహారాష్ట్రలో సాగు అవుతుంది. అయితే ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ సహా దేశంలో అన్ని రాష్ట్రాల్లో అవకాడో తోటలు తామరపరంగా నాటుతున్నారు. గత మూడేళ్లలోనూ ఎనిమిది నుంచి పది లక్షల అవకాడో మొక్కలు నాటారు. ఉష్ణమండలం తేమ ఎక్కువగా ఉండే ఉప ఉష్ణమండల ప్రాంతాలు అనుందు ఇది అవకాడో ఉపయోగం అనమాట. విభిన్న పరిస్థితుల పరిస్థితుల్లో పెరిగే ఈ మొక్క దీన్ని ఉన్నప్పటికీ దీన్ని తగిన వాతావరణాల గురించి పూర్తి అవగాహన చేసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్, ఏడు వందల నుంచి పదిహేను వందల ఎంఎం వర్షపాతం ఉన్న ప్రాంతాలు, ఉదయం సూచి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటే అలాంటి భూములు దీని పనికిరావు. ప్రస్తుతం మంచి మార్కెట్ ఉందన్నమాట ఆవకాడోకి. అందుకే రైతులు, వ్యాపార వినియోగదారులు ఆసక్తి చూపుతున్నారన్నమాట. ఆవకాడో పండు ఖరీదు కాబట్టి మిల్క్ షేక్లు, ఐస్ క్రీమ్లు, డిస్ డిసర్ట్ స్వీట్ల తయారీలో మాత్రమే వాడుతున్నారు. ముందు ముందు దిగుబడి పెరిగితే ప్రాసెసింగ్ సదుపాయాలు పెరిగి వేరువేరుగా రూపాల్లో కూడా వాడకం పెరుగుతుంది అనమాట. ఇప్పుడు తోటలు నాటేటప్పుడు మనం అన్ని మంచి పద్ధతిలో ఉంచాము. బెంగళూరులో పదహారు రకాల ఆవకాడో మొక్కలు ఉన్నాయన్నమాట బెంగళూరులోని. ఈ ఇవి భూమిలో వాతావరణానికి అనుకూలమైన రకాన్ని ఎంచుకుని శ్రద్ధ చేయడం. మొత్తం ఆవకాడో పదహారు రకాలు ఉన్నాయన్నమాట. దాన్ని మనం ఉపయోగ ముందుగా ఆలస్యంగా కోతకు రావడం, మంచి సువాసనతో అధిక గుజ్జు ఉండడం, ఎక్కువ రోజు నిల్వ ఉండడం, మార్కెట్లో గిరాకీ ఉండడం, కోసుకు తినడానికి లేదా ప్రాసెసింగ్ అనుగుణంగా ఉండడంతో ఆవకాడో సాగు రకరకాలుగా ఎంపిక చేసుకోవచ్చు. మనం పదహారు రకాలు ఉన్నాయి. ఇందులోని కోతకు మనం అర్కా సుప్రీం ఆవకాడో అనమాట ఇది. ఇలాంటి దాన్ని అంటే సువాసన, గుజ్జు ఎక్కువగా ఇలా ఉండడానికి, కోసుకుని తినడానికి సాగు వీలుగా ఉంటాయన్నమాట. ఇలాంటివి బట్టి మనం చూసుకోవాలన్నమాట. ఆవకాడో అమెజాన్, మెక్సికో అటవీ ప్రాంతాల్లో నివసించే భారీ శాకాహార జంతువు అనమాట. టోక్స్ టాక్ అనమాట. టోక్స్కాన్ పండ్లు తినే అలవాటు ఉంటుంది అనమాట. దీనికి ఆవకాడో పేరు కారణం సోదరి, అమెజాన్ మెక్సికన్ అటవీ ప్రాంతంలోని ఓ భారీ శాకాహార జంతువు అనమాట టోక్స్డాన్. ఆవకాడో తినే అలవాటు ఉంది. దానికి ఏ పండు సరిగ్గా నచ్చేది కాదు. ఆవకాడో పండు టోక్స్కాన్కి తెగ నచ్చేసిందట. అందులో పుష్కలం ఉండే మోనోసాచురేటెడ్ యాసిడ్, ఫ్యాటీ యాసిడ్ అందుకు కారణం అంట. దీనిలో ఇరవై శాతం కొవ్వు ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైన కావున సంతృప్తి చెందింది. అందుకే దీన్ని వెన్నపండు అని కూడా పిలుస్తారు. ఆ విధంగా దీని గొప్పతనానికి జనానికి తెలిసేలా చేసింది టోక్స్నట్ అంటారన్నమాట.
అంటే పంతొమ్మిది వందల యాభైలోని కూర్గు వైనాడు ప్రాంతాల్లో టీ ఎస్టేట్ యజమానులు విహారికి వెళ్తే పెంపుడు కుక్కలు కూడా వెంట తీసుకెళ్ళారన్నమాట. వారి పక్కన చెట్లు కింద రాలి పడి ఉన్న ఆవకాడో పండ్లను కుక్కలు ఇష్టంగా తినడం గమనించారు. అప్పటి వరకు ఇవి తిన తినదగిన పండ్లను చాలామందికి తెలియదు. ఇప్పుడు బాగా ప్రా ప్రాచుర్యంలోకి వచ్చిన ఈ అవకాడో అలాగా డాన్ ఆఫ్ ఫ్రూట్స్ అయిందనమాట. అంటే ఇంతకుముందు ఈ చెట్లు ఉండేవి కదా, టీ ఎస్టేట్లు ఉండేవి కదా వైనాడు కూర్గు ప్రాంతంలోని, వాళ్ళు అక్కడ కుక్కలు పెంపుడు కుక్కలు వెంట తీసుకుని వెళ్ళినప్పుడు ఈ ఈ కుక్కలు ఏమో ఈ ఈ ఆవకాడో పండ్లు విపరీతంగా తినేవన్నమాట. అంతవరకు వీళ్ళు ఆవకాడో తినే పండు అనుకోలేదు వీళ్ళు. ఆ విధంగా ఆవకాడో తినడం మొదలెట్టారు అన్నమాట పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంలో కూర్గు వైనాడు ప్రాంతంలో టీ ఎస్టేట్ యజమానులు పెంపుడు కుక్కలు తినేవన్నమాట. వాళ్ళు ఈ ఆవకాడో పండ్లు కుక్కకి ఇష్టంగా తినడం గమనించి అప్పటి నుంచి వీళ్ళు తినడం మొదలెట్టారు అనమాట. ఇది ఆవకాడో చాలా సున్నితమైన పంట, వేరుకుళ్ళు బెడద ఉంటుంది అనమాట. ఆవకాడో మొక్కల్ని ఏ పండ్లు తోడైనా అడుగు ఐదు అడుగులు ఎత్తు మడి పైన నాటుకోవాలి. ట్రాక్టర్కు ట్రాక్టర్తో అంతర్సేద్యం చేసి బెడ్ దెబ్బ తినకుండా సార్ల మధ్య నీరు బయటకు త్వరగా వెళ్ళిపోకుండా కందకం తీసేయాలన్నమాట. ఇంకా ఇవన్నీ పే పేపర్లే, మీరు ఎంత చదువుతారో చదవండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.